హాయ్, రొయ్యల ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇవి రొయ్యలండి, బయట అయితే చేయించుకుని తీసుకుని వచ్చేసారు. ఇవి తీసుకొచ్చిన తర్వాత మా అత్తమ్మ నీట్గా చేసేసి వెనకలో ఉన్న నలుపు ఇదంతా తీసేసిన తర్వాత ఉప్పు కొద్దిగా నిమ్మకాయ పిండేసి నీసు వాసన రాకుండా కడిగేశారు. కడిగేసిన తర్వాత
లైట్గా కారం, లైట్గా పసుపు.
వాటర్ ఏమి వేయకోకుండానే కొద్దిగా ఆయిల్, అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా అంటే పసుపు, కొద్దిగా కారం వేసుకుని పొయ్యి మీద పెట్టేసి ఉడకబెట్టేశారు. ఉడకబెట్టేసినాక ఇలా వచ్చినాయండి. ఒక మూడు టమాటాలు, ఒక మూడు ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్టు నూరుకున్నాక చూద్దాం. బాండి పెట్టేసుకున్నామండి, ఆయిల్ వేసేసుకున్నాము. ఇప్పుడు దీంట్లో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వేద్దాం. వేసేయండి. చెక్క, లవంగ మొగ్గలు ఒక రెండు మూడు, నీసు వాసన రాకుండా ఉంటాయండి, ప్రతి దాంట్లో వేస్తున్నారు అనుకోవద్దు. ఉల్లిపాయలు కొద్దిగా సాల్ట్ వేసుకుంటే ఉల్లిపాయలు మగ్గుతాయి. చిటికెడు పసుపు, ఎలాగంటే రొయ్యల్లో వేసేసుకున్నాం కదండి ఆల్రెడీ, దీనిలో కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఇంక మగ్గుతున్నాయి కదండి, ఇప్పుడు మూత పెట్టుకుందాము. కొద్దిసేపు ఆగి మూత తీసి చూద్దాం. ఉల్లిపాయలు మగ్గిపోయినాయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాము. రొయ్యలు ఒకసారి తిప్పేసి మూత పెట్టేసుకుందాం. కొద్దిగా కరివేపాకు వేసుకుని ఒకసారి తిప్పుకుందాం. టమాటాలు వేసుకుందాము. ఒక మూడైతే పక్కన పెట్టుకున్నాం కదా ఇందాక కోసేసి, అవి వేసుకుందాం. ఉప్పు సరి సరిపడా. మూత పెట్టేసుకుందాం. టమాటా మగ్గిపోయింది కదా, ఇప్పుడు కారం వేసుకుందాం.
కారం
సరిపడా కారం, ఇదిగోనండి, ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఆయిల్ పైకి తేలుతుంది చూసారా? ఇలా ఆయిల్ పైకి తేలితే ఏ కూర అయినా అయిపోయినట్టే, మామూలుగా చెప్తున్నాను. కొందరు ఫ్రైల్లోకి చారే కావాలి అలా అంటూ ఉంటారు. అలా చారు పెట్టుకోపోయినా మామూలుగానే రైస్లో కలిపేసుకుని చక్కగా తినేయచ్చు. పైన కొత్తిమీర వేసుకుందాం. ఫ్రై అయిపోయిందండి, పైన కొత్తిమీర వేసుకుందాము. గరం మసాలా ఇవి కూడా వేసుకోవచ్చు. మొత్తం వేసారంట, నేను తీయడం మర్చిపోయాను, మీరు కొద్దిగా వేసుకోండి.